ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం పీలేరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ పీలేరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు, సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు అనేది కట్టలు చాలా అయితే వచ్చున్నాయి. రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారని చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా పీలేరు టౌన్లోనే మనకి బస్ స్టాండ్కి ఆపోజిట్గా ఈ సంత అనేది ప్రతి ఆదివారం తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి పీలేరు మార్కెట్లో సూటి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏదైనా జరిగితే ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే కట్టలు చాలా అయితే వచ్చున్నాయి మార్కెట్లకి. ఇక్కడ కూడా రేట్లు పెరుగుతున్నాయా, రేట్లు తక్కువ ఉన్నాయా అనేది వీడియో చూసామంటే మీకు అర్థమవుతుంది. స్టార్టింగ్ మనకి పెద్ద కట్టలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద కట్టలు ఉన్నాయి. పెద్ద కట్టల నుంచి స్టార్ట్ చేద్దాం. తర్వాత ప్రతి కట్ట దగ్గరికి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఓకే, ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి మనకి. ఇక్కడ నుంచి వరుసగా కట్టలు ఉన్నాయి. ఇక్కడ మనకి పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు, పిల్ల గొర్రెలు అనేవి పెద్దగా లేవు. ఏమన్నా డబ్బులు ఏందో ఫోన్ పే కొట్టాలని కొట్టేసేయి. మీ లోకల్ వాళ్ళ డబ్బుల గురించి ఆలోచిస్తారేనాయా, మా సంతలోకి రండి. ఓకే, ఇక్కడైతే మనకి ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి అయితే మనకి సూటి గొర్రెలే వస్తాయి, పిల్ల గొర్రెలు అయితే లేవు మనకి. ఓన్లీ సూటి గొర్రెలు. కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. కట్ట అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి కట్ట అయితే. అన్న మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట మొత్తం?
24,000.
24 గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
24,000 చెప్పాను.
జత 24,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట మొత్తం వచ్చి 24 గొర్రెలు ఉన్నాయి కదా. ఈ కట్ట అనేది మనకి 24 పైన ఉన్నట్టు 30 దాకా ఉన్నట్టున్నాయనా? 24. ఓకే, ఈ కట్ట అనేది మనకి 24 గొర్రెలు అనేవి ఉన్నాయి. మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, ఫస్ట్ ఈత అనేది కూడా ఉన్నాయి, కొన్ని పదాలు అనేది ఉన్నాయి. రెండో ఈత, మూడో ఈత గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. సూటు లాజూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి జోడి 24,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఎంతకు రావచ్చు అన్న ఫైనల్? 23, 22.5 ఆ మధ్యలో వచ్చేస్తాయి. కానీ మనకి ఫైనల్ రేట్ కూడా మనకి 22.5, 23,000 ఆ మధ్యలో అనేది మనకి ఫైనల్ రేట్ కూడా రావచ్చు. ఇంకా మనకి వరుసగా కట్టలు అనేది ఉన్నాయి. అక్కడ ఒక కట్ట ఉంది, ఆ కట్ట చూద్దాం. అక్కడ ఎవరు లేరు ఆ కట్ట దగ్గర. ఇక్కడ ఉన్నారు ఒక కట్ట దగ్గర. ఆ కట్ట దగ్గరికి వెళ్ళేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ అన్ని పిల్లలే లేవు. ఎవరో బాబు మనయేనాయి? ఆ కట్ట మనయేనా? వాళ్ళయా? అక్కడ ఉన్నాయా? ఓకే, ఇక్కడైతే మనకి ఒక పిల్లలైతే లేవు కదా. ఇక్కడైతే మనకి సూటు గొర్రెలే, లాజూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఫస్ట్ ఈత గొర్రెలు అనేది పెద్దగా లేవు మనకి. 2 పళ్ళ మీద కొదాలు అనేది పెద్దగా లేవు. అన్ని 4 పళ్ళు, 6 పళ్ళ మీద అనేది కట్ట అనేది ఉన్నాయి.
ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏందో చూద్దాం. ఏమన్నా మార్కెట్ లేనట్టుంది
మార్కెట్లో 20, 21 కాడికి చేస్తాను అంతే.
మార్కెట్ అంతే. జత 21, 20,000 ఆ మధ్యలో నడుస్తుంది. పిల్లలు లేకుండా.
పిల్లలు లేకన్నా పిల్లలు ఉంటే 25, 26.
గొర్రెలు పిల్లలు ఉంటేనా గొర్రెకు ఒక పిల్ల అయితే
గొర్రెకు పిల్ల అయితే 30,000 కాడికి పోతున్నది జత.
30,000 దాకా పోతున్నాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న మన కట్ట?
మనకట్ట 39.
39 ఉన్నాయి ఈ కట్ట. ఏం చెప్తున్నా జత?
ఇవి 24,000 చెప్తాను.
జత 24,000 చెప్తున్నాను. ఫైనల్కి ఎక్కడికి రావచ్చు అన్న?
ఏ ఆఖరికి 21.5, 22.
21, 22. పొల్లు లేని గొర్రెలు ఏం లేవు.
ఏం లేవు.
పొల్లు లేని గొర్రె ఉంటే తీసేయచ్చు. ఓకే ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 39 గొర్రెలు, ఆ జోడి అనేది మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఫైనల్గా మనకి 21, 22 ఆ మధ్యలో అనేది మనకి కట్ట అనేది రావచ్చు. కట్ట బాగున్నాయి మనకి. రెండు పళ్ళ మీద అనేది కష్టం, కానీ నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఉంటాయి.
రెండు బళ్ళు పోయింది, నాలుగు బళ్ళు ఆరు బళ్ళు బంధువులు
అదే రెండు పళ్ళ మీద బొంతులు లేవులే ఇక్కడ, నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఓకే, మనం బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్ అనేది రావచ్చు. ఏమైనా నెంబర్ చెప్తానా ఎవరైనా కావాలంటే? నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పండి.
80084 96 541.
80084 96 541. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. కట్ట అయితే బాగున్నాయి మనకి, లేత కట్టే, లాజూటు గొర్రెలు ఏమన్నా? లాజూటు గొర్రెలు, లాజూటు గొర్రెలు.
వద్దురా నువ్వు.
ఓకే, ఇక్కడైతే మనకి కట్ట బాగున్నాయి. ఓ పెద్ద వ్యాపారస్తుడా, బాగున్నావా? ఓకే, ఇక్కడైతే మనకి ఒక కట్ట అయితే ఉన్నాయి. మనకి ఒకటే పిల్ల అనేది కనబడుతుంది. ఈ కట్టలో మనకి ఒక్క పిల్ల అనేది ఉంది. కట్ట అనేది రెండు పళ్ళ మీద అనేది కూడా ఉంది. ఒక నాలుగైదు అనేది మనకి రెండు పళ్ళ మీద ఉన్నాయి. మిగతాయి మనకి నాలుగు పళ్ళు ఆరు పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఏమయ్యా నీ కట్టలో బాగుంది కట్ట మాత్రం. ఏమి తెచ్చావా?
18
18 తెచ్చావు. ఏం చెప్తున్నావు రేటా?
29.5.
29.5. నువ్వే హైట్ రేట్. గొర్రెలు బాగున్నాయి కానీ దాని వరకే పిల్లలు లేవు కదా.
సూలు
సూళ్ళు లేజుట్లు అన్నీ 18 గొర్రెలు జత 29,000 చెప్తున్నావా? ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి 18 గొర్రెలు అనేది ఉన్నాయి. లేత కట్ట. ఆనా ప్రతి వచ్చినప్పుడల్లా నేను తీస్తా. గూడూరులోకి పీలేరులోకి పెద్ద వ్యాపారస్తుడు కదా.
రైట్ రైట్ రైట్.
ఈ పొల్లు రెండు పళ్ళ మీద ఉండాలన్నా బొంతులు?
2 బళ్ళు 4 బళ్ళు
రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీదే. ఎంతకు వస్తాయి ఫైనల్గా?
ఎంతకొస్తే మేము
అట్ట కాదు, నువ్వు చెప్పావు కదా, అట్ట కాదు, నీ ఫైనల్ రేటు అట్లా చెప్పవా? ఓకే ఓకే ఓకే, నీకు కట్ట అనేది మనకి 18 గొర్రెలు జోడి వచ్చి మనకి 29,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. మనకి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద అనేది ఉన్నాయి. లాజూటి మీద అనేది ఉన్నాయి గొర్రెలు. ఇక్కడ కూడా మనకి ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ పిల్లలు అనేది లేవు. ఇక్కడ మనకి పిల్లలు అనేది లేవు. ఇవి కూడా మనకి నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద.
చిరుపొల్లులే, చిరుపొల్లు కరెక్టేనా?
నేనేం చెప్తున్నా,
చిరుపొల్లు అయ్యి దబ్బ పొందు కాదు, చిరుపొల్లే.
మా అన్న ఒకటి మాట్లాడినావా? పొల్లు తగ్గింటే
పొల్లు తగ్గు, చిరుపొల్లు కాడు సందులు వస్తాయి. దబ్బ పొందుకి దబ్బ పొందు ఉంటే నీకు అది రాదు. ఒక నీ కట్ట అనేది మనకి 6 పళ్ళ మీద 4 పళ్ళ మీద ఉంటాయి. 2 పళ్ళ మీద అంటే రెండు పళ్ళ మీద బొంతు వరస అనేది లేదు మనకి. 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం అది ఏదో ప్రాబ్లం ఉంటే వాత వేస్తుంటారు, అది ఎర్రి వస్తుంది, తలకాయ తిరగడం అట్లా. ఆవిడ వేసి మళ్ళీ రికవర్ అయిపోయింది. ఓకే, నీ కట్ట అయితే బాగున్నాయి, కానీ మనకి వ్యాపారం లేదని చెప్పాలా. మనే అన్న గొర్రెల కట్ట అన్న, మనయన్నా ఎన్ని ఉన్నాయి కట్ట?
61.
61. ఏం చెప్తున్నావునా?
61లో నీకు పళ్ళు అన్ని కొన్నాడు.
పొల్లు లేని గొర్రె అంటే తీసేయమంటానులే కానివ్వండి.
61 వేస్తాడువా? 40 గొర్రెలా?
40.
నేను ఇస్తా పట్టుకోబా.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 61 గొర్రె అనేది ఉన్నాయి. ఇక్కడ కట్ట మొత్తం అయితే ఏం చెప్తున్నారని చూద్దాం. ఇక్కడ మన కట్ట బేరం అనేది జరగల. 40 గొర్రెలు సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు అనేది బేరం అడుగుతున్నారు. ఎంత అడుగుతున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. 60 అయితే కట్ట మీద అయితే ఏం చెప్తున్నారన్న?
24,000 చెప్పేస్తాను.
కట్ట మీద 24,000 చెప్తున్నారు. ఇప్పుడు మన అన్నోళ్ళు వచ్చేసి 40 గొర్రెలు అడుగుతున్నారా?
40 గొర్రెలు అడగతాను, అడగాల.
ఇంకా బేరం అడగల. ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 61 గొర్రె అనేది ఉంది. సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు అనేది అడుగుతున్నారు. 40 గొర్రెలు ఏం చెప్పారు అనేది ఒకసారి చూద్దాం. ఓకే, నీ కట్ట అనేది మనకి 40 గొర్రెలు అనేది జోడి అనేది మనకి 40 గొర్రెలు సెలెక్ట్ పరంగా 25,000 అని చెప్పారు. అన్న వాళ్ళు 19,000 19,500 మీద ఉన్నారు. బేరం తగ్గుతుందో లేదో కానీ చాలా డిఫరెంట్ బేరం అయితే ఉంది. ఓకే, వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఓకే, ఇక్కడైతే ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. మనకి పిల్లలు అనేది లేవు, ఇక్కడ ఒక పిల్ల మాత్రమే కనబడుతుంది. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ కూడా మనకి 2 పళ్ళ మీద బొంతులు అనేది పెద్దగా లేవు, 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది ఉంటాయి. మనకి ఏమన్నా పిల్లలు లేవా?
పిల్లలు లేవు.
ఒక పిల్ల కనబడుతుందిలే, 2 పిల్లలు.
రెండు పిల్లలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
31 గొర్రె ఉంది.
31 గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కట్ట మీద అయితే?
27.5 చెప్తాను.
27,500 చెప్తున్నావు. 2 పళ్ళ మీద పెద్దగా లేనట్టున్నాయి, 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద ఉన్నాయి లాజుటి గొర్రెలు.
నాలుగు బుళ్ళు.
ఓకేనా, మొత్తం ఈ కట్ట అనేది మనకి 31 గొర్రె అనేది ఉంది. 2 పిల్లలు మాత్రమే వస్తాయి. జోడీ అనేది మనకి 27,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. మనకి 4 పళ్ళ మీద 6 పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఇక్కడ 2 పళ్ళ మీద బొంతు వరుస అనేది లేదు. చూద్దాం వేరే కట్ట అయితే ఇంకేమైనా రేట్లు ఉన్నాయి. కొనుగోలు అయితే పెద్దగా లేదు మార్కెట్లోకి, ఇక్కడ ఉన్నట్టున్నాయి. ఏదైనా కొనుగోలు జరిగి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకేనా, ఈ కట్టలో మనకి కొన్నట్టున్నారు అన్నవారు, సెలెక్ట్ పరంగా కొన్నట్టున్నారు. ఈ కట్టలో ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత కొన్నారని చూద్దాం. గొర్రెలు అయితే బాగున్నాయి మనకి. బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్నవాళ్ళు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఎన్ని గొర్రెలు కొన్నారు, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఏరా బడోడా, ఏం పేరా?
వ్యాపారానికి వచ్చావా? స్కూల్కి ఈరోజు సండే కదా. గొర్రెలు కొన్నారు ఇల్లు?
ఏమో తెలీదు, నేను కూడా ఇప్పుడే.
ఇప్పుడే వచ్చావా? ఓకే, నీకు కట్ట అనేది బాగున్నాయి. ఈ కట్టలో మనకి వాళ్ళు పళ్ళు అనేది చెక్ చేసుకొని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఏం బాబాయ్ కొన్నారా? ఎన్ని కొన్నారు బాబాయ్?
10.
10. సెలెక్ట్ పరంగా తీసుకున్నారా? ఎంత కొన్నారు జత?
ఇది 30,000.
జత 30,000. 10 గొర్రెలు. 10 గొర్రెలు. కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు బాబాయ్?
చెప్తాను అమ్మిన 34,000 చెప్తాను జతపైన.
అవునవును, జత మీద 34,000 చెప్పావు. 10 గొర్రెలు అయితే 30,000 మీద అమ్మావు. అవునా? కానీ ఈ కట్ట అనేది మన ఏనా నేను తీయాలా? ఆ పక్కన పక్కగా ఆ హోటల్లోకి వెళ్ళిపోతాను. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 35 గొర్రెలు బాయ్. కట్ట అనేది మనకి 35 గొర్రెలు అనేది ఉన్నాయి. కట్ట మీద మనకి 34,000 అనేది చెప్పారు. వీళ్ళు సెలెక్ట్ పరంగా బారు, సెలెక్ట్ పరంగా మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. సెలెక్ట్ పరంగా 30,000 మీద ఒక్కొక్క గొర్రె అనేది 15,000 మీద. సూటు గొర్రెలు హెవీ సైజ్ ఉన్నాయి. గొర్రెలు అనేది బాగున్నాయి. బండికి అనేది లోడ్ చేస్తున్నారు కదా. ఈ కట్టలో 10 గొర్రెలు మాత్రమే సెలెక్ట్ పరంగా 30,000 మీద అనేది తీసుకున్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు కదా. సైజు గొర్రెలు బాగున్నాయి. సూటు మీద ఉండే గొర్రెలు మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. పళ్ళు అనేది చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళకి హెవీ సైజు పళ్ళు అనేది చెక్ చేసి కట్టలో సెలెక్ట్ చేసి తీసుకుంటున్నారు. బేరం అనేది మాట్లాడేశారు. బేరం అయితే మాట్లాడారు వాళ్ళు 30,000 మీద. అయినా ఎంత కమ్మారు?
30,000 38.
30,000? నీకు రేటే తెలీదు. నువ్వు రేటు తెలియకుండా చెప్తావు.
అమ్మేసిందా? అమ్మేసింది అంత.
30,000 అంట. ఓకే, ఇక్కడైతే మనకి ఇక్కడ పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ మనకి పిల్ల గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ వరకు మొత్తం చూసాం కదా, ఇవన్నీ మనకి సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. 24,000, 29,000 అంటే గొర్రెలు బట్టి అనేది రేట్ చెప్పారు. ఇక్కడ మనకి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్ల గొర్రెలు అయితే రేట్లు ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉంది. వీటిలో పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా మార్కెట్ లేనట్టుంది, డల్గానే ఉంది.
మార్కెట్ డల్గానే ఉంది.
ఎన్ని ఈ గొర్రెలు? పిల్ల గొర్రెలా?
పిల్లల గొర్రెలు 20 గొర్రెలు, 11 పిల్లలు.
ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలున్నా? 20 గొర్రెలు, 11 పిల్లలు. ఏం చెప్తున్నావు నా జత?
26.5 చెప్పిన.
26,500 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి 20 గొర్రెలు 11 పిల్లలు. 20 గొర్రెలు 11 పిల్లలు ఉన్నాయి. పిల్లలు అనేది మనకి 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు అనేది ఉన్నాయి. 20 గొర్రెలు 11 పిల్లలు జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉంది మనకి. ఈ పిల్ల గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పిల్ల గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏమన్నా అమ్మేశారా?
లేదు నా,
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
19 గొర్రెలు 10 పిల్లలు.
19 గొర్రెలు 10 పిల్లలు. ఏం చెప్తున్నారన్న కట్ట మీద?
27.5 చెప్పినా 24,000కి అడుగుతున్నారు. లేదు నా.
కట్ట కట్ట ఎన్ని? 19 20 గొర్రెలు 19 10 పిల్లలు.
19 గొర్రెలు 10 పిల్లలు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 19 గొర్రెలు 10 పిల్లల జోడీ వచ్చేసి మనకి 27,500 అనేది చెప్తున్నారు. 24,000కి అన్న వాళ్ళు అడుగుతున్నారంట. ఫైనల్గా అయితే ఇవ్వలేదు. ఇంకొక 500 అటు ఇటు అనేది బేరం అనేది ఫైనల్గా 25,000కి అనేది రావచ్చు నేను అనుకునేది. ఓకే, పిల్ల గొర్రెలు అనేది చాలా వరకు అయితే లేవు. అక్కడ కొన్నారా లేదంటే చూద్దాం ఒకసారి. కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. ఏం బాబాయ్ అమ్మేటయ్యా కొన్నారా?
కొన్నావా?
కొన్నారా? ఏ రెండు కట్టల్లో కొన్నట్టున్నారు. ఎర్ర గుర్తులు ఒకటి, బులుగు గుర్తులు ఒకటి. ఎంత పడింది జత?
అవి 24 పడినాయి, 20.5 పడినాయి.
అవి వచ్చేసి 24,000.
ఎర్ర
ఎర్ర గుర్తులు వచ్చేసి 24,000. ఇవి వచ్చేసి
ఈ 20,500.
20,500. ఏరుకున్నారా? సూడు గొర్రెలు, లాజూడు గొర్రెలా? ఈ కట్ట బాగున్నాయి. ఎర్రగొర్రెలు కూడా బాగానే ఉన్నాయి కానీ ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్ట మీద కొన్నారు, రెండు బ్యాచ్లుగా కొన్నారు. అదేలే, ఈ ఎర్ర గుర్తులు అనే గొర్రెలు అనేది మనకి 24,000 జోడీ మీద కొన్నారు. ఏమన్నా బాగున్నావా? ఓకే, ఈ బులుగు గుర్తులు అనేది మనకి 20,500 మీద కొన్నారు. ఇది వచ్చేసి కట్ట అనేది రెండు బ్యాచ్లుగా కొన్నారు. రీజనబుల్ రేటే. గొర్రెలు అయితే చాలా బాగున్నాయి. రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది ఉండొచ్చు. ఆరు పళ్ళ మీద కూడా ఉన్నాయి. కట్ట అయితే బాగున్నాయి. సెలెక్ట్ పరంగా తీసుకున్నట్టున్నారు. ఎంత పడింది బాబాయ్ జత?
20,000.
జత 20,000. ఎన్ని గొర్రెలు?
19 గొర్రెలు.
19 గొర్రెలు. ఓకే, నీ కట్ట కూడా మనకి కొన్నారు. మొత్తం 19 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇది మాత్రం మనకి రెండు పళ్ళ మీద అనేది ఉంటుంది. ఈ కొదం అనేది మనకి రెండు పళ్ళ మీద ఉంటుంది. నాలుగు పళ్ళ మీద, 4 పళ్ళ మీద, 6 పళ్ళ మీద ఉన్నాయా? పళ్ళు చెక్ చేశారా? పళ్ళు అనేది చెక్ చేసుకున్నారా? పళ్ళు అనేది ఉన్నాయి
అన్నీ బాగానే ఉంటాయి. మేము సాక్కుంటాము
మేపుకోవడానికి. ఓకే ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి 20 గొర్రెలు 19,000 మీద, 19,000 మీద. ఏంట్రా చిన్న ఎన్ని గొర్రెలు?
19 గొర్రెలు.
19 గొర్రెలు. 19 గొర్రెలు జత అనేది మనకి 20,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక రెండు కట్టలు ఉన్నాయి. కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాం మరి, ఎందుకంటే కటింగ్ పర్పస్ గొర్రెలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇప్పటికే ఎంత వీడియో అనేది వచ్చింది. ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పిల్లలు అనేది పెద్దగా లేవు, ఒక పిల్ల అనేది కనబడుతుంది. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. వీటిల్లో కూడా మనకి ఆ రెండు పళ్ళ మీద అనేది ఇప్పుడు అన్న లాగేదానికి తెలిసి నాకు తెలిసి నాలుగు పళ్ళ మీద ఉంటుంది. ఆ రెండు పళ్ళ మీద అనేది లేవు ఈ కట్టలో కూడా. మనకి నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది ఉంటాయి. పిల్లలు అయితే ఒక్క పిల్ల మాత్రమే కనబడుతుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ సేల్ మార్కెట్ లేనట్టుంది ఈరోజు అసలు. ఎక్కడ కట్టలు అక్కడ అయిపోయి. ఎన్ని ఉన్నాయి బాబాయ్? 30 గొర్రెలు ఉన్నాయా? ఏం చెప్తున్నా కట్ట మీద?
24,000 చెప్తాను.
24,000 చెప్తున్నారు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం 30 గొర్రెలు అనేది ఉన్నాయి. సూటి లాజూటి గొర్రెలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎక్కడైతే ఇంకొక కట్ట ఉంది, ఆ కట్ట కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, మనకి లాజూటి గొర్రెలు అనేది ఉన్నాయి. కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నాయి? ఏం బాబాయ్ ఈరోజు లేనట్టున్నాయనా? రేట్లు లేనట్టున్నాయా? మార్కెట్ డౌనా?
ఈరోజు డౌన్.
ఎన్ని ఉన్నాయి కట్ట?
36 ఉన్నాయి.
36 ఉన్నాయి. పిల్లలు లేవు, పిల్లలు లేవు, లాజూటి గొర్రెలు.
పిల్లలు
ఏం చెప్తున్నావు జత?
26 అన్నారు.
26,500 చెప్తున్నావు. ఏమన్నా అడుగుతున్నారు బేరాలు?
20కి 22కు అడుగుతాం.
20కి 22,000 కట్ట అడుగుతున్నాం. ఫైనల్గా ఎంతకి ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
మీ ఫైనల్గా 25 అయితే ఇస్తాము.
ఫైనల్ 25,000. ఇప్పుడు మీ కట్ట మీద 27,000 చెప్తున్నారు. ఓకే. కానీ ఈ కట్ట అనేది మొత్తం మనకి 36 గొర్రెలు బేరం. మొత్తం వచ్చేసి మనకి 36 గొర్రెలు అనేది ఉన్నాయి. రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద అనేది, నాలుగు పళ్ళ మీద పైన, రెండు పళ్ళ మీద ఒక రెండు బొంతులు కనబడుతున్నాయి. మిగతాయి మనకి మొత్తం వచ్చేసి నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనే కట్ట 36 ఉన్నాయి గొర్రెలు. లాజూడు గొర్రెలు కాదు, మనకి 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది. ఇప్పుడు దగ్గరలో అయిన గొర్రెలు కాదు, 2 నెలలు 3 నెలలు అనేది టైం పడుతుంది. జోడీ అనేది మనకి 27,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్గా మనకి 24, 24.5 ఆ మధ్యలో అనేది కట్ట అనేది రావచ్చు. ఇంకా సెలెక్ట్ పరంగా ఉన్నప్పుడు వేరే రేట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడైతే ఒక కట్ట ఉంది. ఈ కట్ట తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే కట్టలు అనేది ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. ఇక్కడైతే మనకి కొన్ని పిల్లలు అనేవి ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ కట్ట తీసిన తర్వాత వీడియో ఆఫ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లెంత్ వీడియో వస్తుంది. పోతే ఇంకా కటింగ్ పర్పస్ జీవాలు ఒక చిన్న వీడియో అనేది ఉంది. ఆ వీడియో తీసి వీడియో ఆఫ్ చేస్తా. అప్పటికి మనకు 4 వీడియోలు అనేది వస్తాయి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఇక్కడ కూడా బేరం అనేది ఉన్నట్టుంది. సెలెక్ట్ పరంగా తీసుకుంటున్నారు. ఎవరు ఈ గొర్రెలు? ఎన్ని ఉన్నాయి బాబా ఈ గొర్రెలు? 20, 25. ఏం చెప్తున్నారు కట్ట మీద జత? 24,500 చెప్తున్నారు. ఓకే, ఈ కట్ట అనేది మనకి 25 గొర్రెలు 8 పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. 8 పిల్లలు అనేది ఉన్నాయి. 25 గొర్రెలు 8 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఈరోజు మనకి పీలేరు మార్కెట్లో గొర్రెలు బేరాలు అయితే పెద్దగా లేవనే చెప్పాలి. కొనుగోలు అనేది పెద్దగా లేదు. సరే, మన గూడూరు మార్కెట్ అలా ఉంది. గొర్రెలు కొద్దిగా రేట్లు అనేది తగ్గే ఉన్నాయి. కానీ రేట్లు పీలేరు మార్కెట్లో రీజనబుల్ రేట్లే ఉన్నాయి. కానీ కొనుగోలు అనేది పెద్దగా లేదు. ఓకేనా? నెక్స్ట్ వారం కాదు కానీ తర్వాత మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.